హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు రీడింగ్లో మీకు మీ కష్టాలు తీరుతాయా లేదా, మీ సమస్యలు తీరుతాయా లేదా అనేది ఎస్ఆర్ నో కార్డ్స్ చూద్దామండి. ఎస్ఆర్ నో కార్డ్స్ చూద్దామండి. అంటే మీకు మీ సమస్య, మీ కష్టాలు తీరుతాయా లేదా అనేది ఆ యూనివర్స్ని అడుగుదాము. 2 కార్డ్స్ తీస్తాను, నెంబర్ 1, నెంబర్ 2. మీ మనసులో ఆ ప్రాబ్లం, ఏం ప్రాబ్లం ఉంది, మీకు ఏ కష్టం ఉంది అని మనసులో అనుకోండి. మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ మనసులో అనుకోండి. తర్వాత చూద్దాము, ఓకేనా? మీ నెంబర్ ఏ నెంబర్ అనుకున్నారు, మీరు నెంబర్ 1 అనుకున్నారా, నెంబర్ 2 అనుకున్నారా అనేది కమెంట్లో తెలియజేయండి నాకు. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, number 1 card. So yes card అండి ఇది. నైట్ ఆఫ్ కప్స్ వచ్చింది, సూపర్ కార్డు. సో మీరు తప్పకుండా మీరు అనుకోండేది ఫలిస్తుంది. మీరు ఒకవేళ పర్సన్ మీ రిలేషన్ గురించి అనుకుంటే సక్సెస్ అవుతుందండి. మీ రిలేషన్, మీ లవ్ సక్సెస్ అవుతుంది. ఏది అనుకున్నా కూడా ఎస్ కార్డేనండి. దేనికి సంబంధించింది అనుకున్నా కూడా మీరు ఎస్ అనే వచ్చిందండి, ఓకేనా? సో మీకు అంటే ఇది మంచి కార్డు. నైట్ ఆఫ్ కప్స్ అంటే మంచి రిలేషన్కి సంబంధించింది. తర్వాత రాయల్టీ అంటే డబ్బులో కూడా మంచిగా ఉంటారు, హై పొజిషన్లో ఉంటారు, డబ్బులు ఏం కొద ఉండదు, డబ్బులు అన్నిట్లోనూ బాగుందండి. ఇది సక్సెస్ కార్డ్ ఇది. ఓకే, సెకండ్ వన్ చూద్దాము. So this is also yes card అండి. సో 2 కార్డ్స్ ఎస్ వచ్చినాయి మీకు. బాగా మంచి రాజ, ఫస్ట్ది కూడా రాజులాగా ఉంటారు. నైట్ ఆఫ్ కార్డ్ అంటే నైట్ ఆఫ్ కప్స్ అంటే రాజులాగా, రాజు లాంటి కార్డ్ అండి, బాగుంటారు, టాప్ పొజిషన్లో ఉంటారు. ఇది కూడా ఇది 6 ఆఫ్ పెంటకల్స్ అండి. సో ఇది కూడా చాలా మంచి కార్డే, మంచిగా ఉంటారు, హెల్ప్ చేస్తారు బీదలకి అట్లా. 6 ఆఫ్ పెంటకల్స్ అంటే డబ్బులు బాగుంటాయి, ఒక రాజు పొజిషన్లో ఉంటారు, ఎవరు ఏది అడిగినా కూడా హెల్ప్ చేస్తారు, మంచి మనస్తత్వము. సో అట్లా రెండు కూడా సక్సెస్ అయ్యే కార్డులే, ఎస్ కార్డులే వచ్చినాయండి. మీరు ఏమనుకున్నా కూడా అది ఎస్. మీరు నా కష్టాలు తొందరగా తీరిపోతాయంటే ఎస్, నాకు జాబ్ వస్తుందంటే ఎస్, మ్యారేజ్ తొందరగా అవుతుందంటే ఎస్, అన్నిటికీ ఎస్ అండి. సో ఫుల్ డబ్బులు బాగా ఉంటాయి అంటే వస్తాయి, ఎస్. సో రెండు కార్డ్స్ కూడా ఎస్ కార్డ్సే ఉన్నాయి, చాలా మంచిగా ఉంటుంది మీకు, ఓకేనా? సో ఏ నెంబర్ అనుకున్నారో అది ఈ వీడియోలో మీరు కామెంట్ చేయండి. ఓకే, లైక్ చేయండి వీడియోని. Okay, thank you.